హాయ్ ఫ్రెండ్స్, సొరకాయ కూరగా అనగానే పిల్లలను అంటారు కదా, ఈ విధంగా చేశారంటే పిల్లలు ఖచ్చితంగా తింటారు. ఇది సొరకాయ ఫ్రై అన్నమాట. దీనికి కావాల్సింది సొరకాయ ముక్కలు ఈ విధంగా కోసి వాటర్లో వేసి ఉడకబెట్టాలి కొంచెం. తర్వాత పోపు వేసుకొని ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది. దీంట్లో ఈ విధంగా పోపు వేసేసి ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు ఈ విధంగా వేయించి మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ ఉడకబెట్టుకుని సొరకాయ ముక్కల్ని ఈ విధంగా పిండి, ఆ పిండిన ముక్కల్ని మళ్ళీ పోపులో వేసేసి పసుపు, ఉప్పు, కారం సరిపడా వేసుకొని ఫ్రై చేయించాలి, వేగించాలి. చూడండి, ఇలా వేగిస్తే పిల్లలు ఖచ్చితంగా ఇష్టంగా తింటారండి. సొరకాయ అనగానే నో చెప్తారు కదా, ఈ విధంగా ఫ్రై చేసి పెట్టారంటే చక్కగా తినేస్తారు పిల్లలు. సొరకాయ చాలా మంచిది హెల్త్కి కూడా. చూడండి, రెడీ అయిపోయింది సొరకాయ ఫ్రై. చూడండి ఎలా ఉందో.